రేయ్, తాగింది చాలు, ఈ కాపీ.
కూర్చోండి.
రేయ్, ముందు ఇక్కడి నుంచి లే. ఎప్పుడు చూసినా తాగడమేనా? పద పద.
ఏంది రామన్న ఇదే నీ బిడ్డల వ్యవహారం?
నా బిడ్డలైనా సరే వేరే వాళ్ళ బిడ్డలైనా సరే మనిషి అన్నోడికి మానం మర్యాద ఉండాల. పంచాయతీ అన్నాక పంచాయతీ. ఏమిరా గోవిందా, ఏమైనది?
ఏమవ్వాలా, ఇంకా ఏమవ్వాలా అంట. ఈ సిగ్గులేని నా పెళ్ళం ఉందే, వీళ్ళిద్దరిని కౌగులించుకుని బంగారం బుజ్జి అంటూ మట్టిలో పొరలడం చూశాను ఈ పాపిష్టి కాళ్ళతో. చూడండి ఆ మోకాళ్ళు చూడండి, ఎంత పాపిష్టి పని చేసి వచ్చిందో చూడండి. న్యాయం కావాలి నాకు, న్యాయం. మీరు నాకు న్యాయం చెయ్యాలా? న్యాయం కావాలి. ఇదిగో వీళ్ళిద్దరు ఉన్నారే, వీళ్ళకి కఠినమైన శిక్ష పడాలా. వదలకూడదే.
నేను చెప్పలా, మగాళ్ళంటే మగాళ్ళే.
ఏంటండి దరిద్రం అంతా?
ముందు నన్ను మాట్లాడియండి.
నువ్వేమంటావు? నిజమేనా అది?
ఏం లేదయ్యా, అదంతా చెప్పడం కుదరదు, ఇడిచిపెట్టండి.
వాళ్ళిద్దరితో రంకు సాగించి ఇప్పుడు పంచాయతీకి వచ్చి మొక్కలు తిప్పేసుకుంటావేంటా? లగవే, పైకి లగ. నువ్వు నాకు వద్దునే వద్దా? డైవర్స్ పోవే, వాళ్ళిద్దరితోనే కలిసి ఊరేగవే, పోవే.
ఏంటండి ఏం మాట్లాడరు? జవాబు చెప్పండి.
ఏమండి, మీ మీద ప్రాణాలు పెట్టుకున్నాం, ఆ పని చేస్తున్నప్పుడు మేము గుర్తుకు రాలేదా?
ఇక మీ మొహాలు చూపించుకోండి.
పాపం వాళ్ళిద్దరు అలా ఏడ్చుకుంటూ వెళ్ళిపోతున్నారు బాసు. తను లేకపోతే నేను ఉండలేను.
నేను అంతేరా, గ్యారంటీ ఉండదు.
మా కాపురము నిలబడదండి. ఏం జరిగిందో నిజం చెప్పి మా కాపురాన్ని నిలబెట్టండి.
నువ్వే నీ నోటితో చెప్పమ్మా.
నీ గురించి నువ్వు ఆలోచించుకోమ్మా, మా గురించి వదిలే.
ఆ ఏటి దగ్గర బంగారం దొరుకుతుందని ఈయన కల్లోకొచ్చి చెప్పిందిగా నంది. నిన్న రాత్రి అదే చెప్పిందంట. అందుకే నేను రాత్రి ఆ ఏటి దగ్గరికి వెళ్ళి తవ్వాను. నాకు ఈ బంగారం నాణెం దొరికింది. చూడండమ్మా, నాకు వాళ్ళిద్దరూ అన్నల్లాంటి వాళ్ళు. నేను పేద్దాన్ని, నాకు ఈ బంగారం దొరికేలా చేశారు. నీ కుటుంబాన్ని కాపాడుకో అన్నారు. వాళ్ళని ఈ తాగుబోతోడు అపార్థం చేసుకున్నాడు. రామలక్ష్మణ లాంటోళ్ళు వాళ్ళిద్దరూ. వాళ్ళ నా ఏపు కళ్ళెత్తి కూడా చూడలే. వాళ్ళని తప్పగా అనుకోకండి.
సర్లే బాధపడద్దు, సర్లే ఏడవమాకండి.
ఇలా పైకి రా.
నా పిల్లం నిజంగా పతివ్రతే. నేనే మందు తాగి మిస్టేక్ చేశాను. నేను చూసింది అబద్ధం, చెప్పింది అబద్ధం, పంచాయతీ క్యాన్సిల్. నేను బంగారం ఎతకడానికి వెళ్తున్నాను. రాయే, ఆ సోటు ఆడుందో చూపి.
రే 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 ఆగురా రే, నేను కూడా వస్తున్నా.
అనవసరంగా మేము మిమ్మల్ని అనుమానించాం, తప్పైపోయింది.
పొరపాటు చేసాం.
హర్ట్ అయ్యాం కానీ పర్లేదులే.
పదండి, మనం కూడా బంగారం కోసం వెతుకుదాం.
ఆ పని చేయడానికి మేము ఉన్నాం, మీరు రెస్ట్ తీసుకోండి.
100%.
తీసుకోండి అన్న, తీసుకోండి. రండి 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 అన్న. సైడ్ సైడ్ సైడ్. తుపాకీతో వచ్చాడు, తుపాకీతో.
ఏయ్, తుపాకీతో పాటు వాడు కూడా వచ్చినాడుగా, వాడి పేరు కూడా చెప్పు.
ఈ తవ్వకాలు మీ పనేనా?
మా మీద మాకే డౌట్ గా ఉంది, నువ్వేంటి కొత్తగా డౌట్ పడేది?
జగదీష్ గారు, తమర్నే.
నిన్నే.
ఏంటి చెప్పు.
గొడవలు జరగచ్చు, సద్దు మణగొచ్చు, మూసుకుని వాళ్ళలాగా నువ్వు వెళ్ళి తవ్వు, బంగారం దొరకొచ్చు.
నువ్వన్నావని నేను చెయ్యాలా?
వద్దంటే వదిలే.
ఏం చెయ్యాలో మాకు తెలుసు.
నాకు బంగారం దొరికింది, నాకు బంగారం దొరికింది.
ఇది పట్టుకోరా, అదేంటో చూసొస్తా.
ఇదిగో ఇదిగో నా బంగారం.
ఇటు రారా.
అయ్యా, ఇది నాదయ్యా.
నాకు బంగారం దొరికింది.
నాకు కూడా బంగారు నాణెం దొరికింది, నాకు బంగారు నాణెం దొరికింది, నాకు బంగారు నాణెం దొరికింది.
రండి రైట్. ముందు కాయిన్ ఒరిజినలో కాదో చెక్ చేసి చూడాలరా. ఇది బంగారమో కాదో తెలుసుకొని సంబరపడండి. అంతదాకా ఇది ఒరిజినల్ కాదు.
నాకు బంగారం దొరికింది.
అందరికీ అనుమానం వచ్చేలా చేశాడు. ఇప్పుడు ఎలా?
మన వాళ్ళు ఎక్కడా కనపడటం లేదంటే.
సిసలైన మేలిమి బంగారం. మార్కెట్ రేటు కంటే 1% తక్కువ ఇస్తా. ఎందుకంటే నేను 4 డబ్బులు సంపాదించుకోవాలి కదా.
100 రూపాయల సరుక్కి 99 రూపాయలు ఇస్తానంటావు.
అవునయ్యా.
నూటికి రూపాయిగా పట్టుకుంటా అన్నాడు.
ఇదే టౌన్కెళ్తే 100కి 100 రూపాయలు వస్తాయి. ఒక్క రూపాయి ఎందుకు వదులుకోవాలి?
అయ్యో, దానికి అంత దూరం వెళ్ళి అమ్ముకోవాలా? ఆ టైంలో ఇక్కడే ఎత్తుక్కుంటే ఇంకో 20 నాణాలు దొరుకుతాయి.
28 100 ఎత్తుకుతాం.
చాలా మంచి ఐడియా.
ఆడొక ఎదవ, ఆడ మాట ఎందుకుంటారు? మీరు మాట్లాడండి.
బంగారు లింగ్స్, thanks చెప్పు మా నాన్నకి. నీ మీద నమ్మకంతో స్థలం ఇవ్వడానికి ఒప్పుకున్నాడు ఆయన.
నా నమ్మకం కూడా గొప్పది. ఎందుకంటే ఈ నాణేల బింది మీ ఇంట్లో పెట్టబోతున్నా.
వద్దులే సేటు, మా ఇంట్లో.
అబ్బా ఊరుకోండి, లక్ష్మీదేవిని వద్దనకూడదు. నందీశ్వరుడు ఈయన కల్లోకి వచ్చి చెప్పారంట.
అమ్మ ఒప్పుకున్నారు, మీరు ఆ బిందె ఇవ్వండి.
ధన్యోస్మి
ధన్యోస్మి ధన్యోస్మి.
ఈ ఊళ్ళో వాళ్ళ ఆశీర్వాదంతో నాకు ఇది మొట్టమొదటి వ్యాపారం. మీ అమృత హస్తాలతో ఇవ్వండి, తీసుకోండి.
నోట్లు ఒరిజినల్ కాదో చూసుకోండి రా.
ఇదిగో సేఠ్జీ, ఒక చిన్న సలహా.
మన దేశంలో ఉచితంగా దొరికేది అదొక్కటే, వదలండి.
ఊరి వాళ్ళందరూ కలిసి వారి బంధువులు ఇక్కడికి రప్పించి చుట్టుపక్కల తవ్విస్తే 1కి 10 దొరకొచ్చు. ఈ విషయం వీళ్ళకి ఎవరికి అర్థం కావడం లేదు. మీరు పెద్దవారు, వీళ్ళకి కాస్త అర్థమయ్యేలా చెప్పండి.
ఈ ఊరి వాళ్ళకి అది కూడా తెలీదా ఏంటి? ఏమ్మా, ఏమయ్యా, మీ బంధువులందరినీ ఈ ఊరికి రప్పిస్తారు కదా?
ఊరు ఈ ఊరు విడిచిపెట్టి వాళ్ళందరినీ రప్పిస్తాం.
నేను అర్జెంట్ గా మా అమ్మాయికి ఫోన్ చేసుకోవాలా? నన్ను తాలూకు తీసుకెళ్తావా? రండ్రా రండ్రా, ఎవరెవరా తాలూకు వస్తారో రండి, రండి.
త్వరగా ఫోన్ చేసుకోవాలి.
దయచేసి నన్ను క్షమించండి, తెచ్చిన డబ్బు అయిపోయింది.
అయ్యో, మీరు అట్ట అనకండి అయ్యా. ఏంటో అడుగుతారా?
ఏంటయ్యా, అయితే మమ్మల్ని ఇంకో చోటు పోయి అమ్ముకోమంటావా ఏంటి?
హలో హలో హలో, ఎందుకయ్యా అలా అంటారు? ఏదో మీ పేరు చెప్పుకొని 4 డబ్బులు సంపాదించుకుంటారు ఈ బంగారు లింగయ్య. ఓ పని చేయండి, ఎవరెవరికి నాణేలు దొరుకుతాయో వాళ్ళందరూ రామన్న గారికి పేర్లు రాసిచ్చి ఈ బిందెలో ఆ నాణేలు పడేయండి. తర్వాత నా డబ్బు తెచ్చిస్తారు.
ఎప్పుడు ఇస్తావు?
Just 2 days.
కొంచెం ఎక్కువ డబ్బులు తీసుకొచ్చుండొచ్చుగా.
నా దగ్గర ఉన్నదంతా పట్టుకొచ్చా. అయినా నేను ఇన్ని కాయిన్స్ దొరుకుతాయని ఊహించలా. Just going and coming.
నమ్మకం ఉంచండి పా, పాని ఊరికి పోయి రాని ఉండే మీ నాణాలన్నీ తీసుకొచ్చి నాకేయండి, అంతా మంచిగా జరుగుద్ది.
మరికేంటి, రామన్న గారు చెప్పారు, ఆయన మీద మీకు నమ్మకం ఉందా లేదా? అంతే.
పద పద పద. నాణ్యాలు ఇందులో వేసి అక్కడ పేరు రాయించుకోండి. అందరూ ఒక 2 రోజులు ఓపిక పట్టారంటే మొత్తం డబ్బులు వచ్చేస్తాయి. వేయండి వేయండి. వెయ్యి. నువ్వు కూడా.
జగన్న, ఎమ్మెల్యే గారు ఊరు ఖాళీ చేయించడానికి తుపాకీ ఇచ్చి పంపించారు. అందుకే మనం కత్తి కూడా తెచ్చేసుకున్నాం. అన్నట్టు ఈ బంగారు నాణాలు దొరికే విషయం ఎమ్మెల్యే గారికి చెప్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
రే, అది గోల్డ్ రా. మన బిజినెస్ మనదే, ఎమ్మెల్యే గారి బిజినెస్ ఎమ్మెల్యే గారిదే. ఏం తింటున్నామన్నది మనోళ్ళకి ఎప్పటికీ తెలియకూడదురా. ఇది ఒకలాంటి యుద్ధం. దిగండి దిగండి డ్రైవర్స్ రండి. ఒక్క అంగుళం కూడా వదలకండి. ఇక్కడి నుంచి 10 కిలోమీటర్లు డౌన్కి మొత్తం తవ్వేయండి. కానివ్వండి, 1000 నాణ్యాలు తవ్వి తీయకపోతే నేను ఈ ఊరి అల్లుండే కాదు.
హలో హలో హలో, మీరు ధారాళంగా వెతుక్కోండి, మేమేం మీకు అడ్డురాం.
నేను నిన్నేమైనా అడిగానా?
మేం మీతో చెప్పామా? లేదు కదా.
వెళ్ళండి రా, వెళ్ళి తవ్వండి, వెళ్ళండి.
ఏదో ఒక్క కాయిన్ కూడా దొరకకూడదు బాస్.
అవునవును.
త్వరగా కానివ్వండి రా.
బంగారు దొరికింది చూడండి.
కాయిన్స్ అక్కడున్నాయి, రండ్రా పోదాం. ఇటు ఇటు ఇక్కడరా.
రే, ఆ మట్టి తీసి పోయి అందులో ఉన్నాయేమో ఎత్తుకో.
కానివ్వండి. ఎవడైనా ఒక్కడుగు ఇటువైపు వేశాడో వాడిని ఇక్కడే తవ్వి పాతరేస్తానేమనుకున్నారు. రండ్రా బండ్లు.
అన్నా, ఆ జగ్గుగాడు ఊరోళ్ళని బంగారు నాణ్యాలు ఎత్తుకొని లేదు.
వాడు ఊరికే వదలకూడదు, ఏదో ఒకటి చేయాలన్నా.
వాడి నోట్లో వాడే మట్టి కొట్టుకునే రకం వాడు, మనం ఎందుకు కాదనాలి?
ఏ తింగర్ జగ్గు, అటువైపు భూమంతా నీదేనా?
నాదే.
అయితే సరే తోకో.
నందీశ్వరుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, వాడికి ఏమీ దొరకదు. మీరు ఈ పొలంలోకి వెళ్ళండి, మీకు అన్ని దొరుకుతాయి.
అలాగా? రండి, రండి.